గర్భ పితామహ సృష్టి సమస్త జగత్ ప్రభుకం తాళ సుఘోష విభూషిత మంజుల మూర్ధిని తాళమిదం మూర్ధిని తాళమిదం తత్తత్ మూర్ధిని తాళమిదం.
చర్చా వేదికల్లో తెలుగు భాషోద్ధరణపై చర్చాగోష్ఠులు నిర్వహించారు. విదేశాలలో తెలుగువారు, విద్యా సమస్యలపై వక్తలు ప్రసంగించారు. విదేశీయులు తెలుగులో మాట్లాడి భాష గొప్పదనాన్ని వివరించారు. పాలనా భాషగా తెలుగు అన్న అంశంపై అధికార భాషా సంఘం అధ్యక్షులు మండలి బుద్ధప్రసాద్ అధ్యక్షతన పలు తీర్మానాలు చేశారు.
ఏ లక్ష్యంతో అయితే మనం రాష్ట్రం కావాలని కోరుకున్నామో ఆ లక్ష్యం ఈనాటి వరకు నెరవేరకపోవటం అన్నది చాలా విచారకరమైన విషయం. 1966 సంవత్సరంలో అధికార భాషా చట్టాన్ని తీసుకొచ్చారు. 1974 వరకు కూడా అధికార భాషా సంఘం అధ్యక్షుడి నియామకం జరగల. అధికార భాషగా తెలుగుని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని శతదా ప్రయత్నం చేశారు. అంటే ఒక్కొక్క అడుగు ముందుకు రావటం జరిగింది.
రెండో రోజు కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ సన్మానాలు, ప్రముఖ అవధానులచే మహా అవధాని సమ్మేళనం, ప్రముఖ సంగీత విద్వాంసులచే స్వరలయ మాధురి, తెలుగు భాష ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చాగోష్ఠి కార్యక్రమాలుంటాయి.
ప్రపంచ తెలుగు మహాసభల తొలి రోజు నిర్వహణ లోపాలు కొట్టొచ్చినట్టు కనిపించాయి. ప్రతినిధులకు సరిగా విడిది ఏర్పాటు చేయకపోవడం దగ్గర నుంచి భోజనాల వరకు ఇవన్నీ ప్రస్ఫుటమయ్యాయి. కార్యక్రమాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తామని ప్రకటించిన ప్రణాళిక లోపం వల్ల లోటుపాట్లు జరిగాయి.
ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నాలుగో ప్రపంచ తెలుగు మహాసభల్లో తొలి రోజు నిర్వహణ లోపాలు కొట్టొచ్చినట్టు కనిపించాయి. మధ్యాహ్నం 12 గంటలకు రాష్ట్రపతి మహాసభల్ని ప్రారంభిస్తారని నిర్వాహకులు ప్రకటించిన నిర్ధారిత సమయం కంటే అర్ధగంట ముందుగానే ప్రణబ్ ప్రధాన వేదిక చేరుకున్నారు. ఈ విషయాన్ని నిర్వాహకులు కనీసం వేదిక నుంచి ప్రకటించనూ లేదు. దీనివల్ల చాలా మంది ప్రధాన వేదికకు వచ్చే రహదారుల్లోనే ఉండిపోయారు. జాతీయ గీతం జనగణమన, వందే మాతరం ఆలపించినప్పుడు అందరూ లేచి నిల్చొని విధి పాటించారు. రాష్ట్ర గీతం ఆలపించినప్పుడు మాత్రం నిర్వాహకులు ఎలాంటి సూచన చేయలేదు. బాలసుబ్రహ్మణ్యం ఆలపించిన గీతం ముందస్తు చిత్రీకరణ ద్వారా వినిపించడం నిరుత్సాహానికి గురిచేసింది.
మా తెనుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
కడలి అంచులు దాటి కదిలింది తెలుగు.
ఎదలలో తులుమీటి ఎగిసింది తెలుగు.
భోజనశాల వద్ద సరైన సదుపాయాలు కల్పించలేదు. ముందు వెళ్లిన వాళ్లకు మాత్రమే భోజనం అందగా మిగతా వారికి మొండి చెయ్యే దక్కింది. సహనం కోల్పోయిన కొందరు విస్తరాకులను విసిరికొట్టి నిరసనలు వ్యక్తం చేశారు. ఏర్పాట్ల విషయంలో బర్మా నుంచి వచ్చిన ప్రతినిధులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కళాకారులు ధర్నా చేశారు.
తెలుగు మహాసభలని చాలా గొప్పగా చెప్పారు. చాలా గొప్పగా ప్రదర్శించి మన తెలుగు జాతిని చాటించాలని చోటుకు వచ్చాం. కానీ ఈ చోట మాకు నీళ్లు, అన్నం తిన్నారా, నీళ్లు తాగారా అని అడిగేవారే లేరు.
మా కళాకారులకు నిన్న మధ్యాహ్నం నుంచి నీళ్లు లేదు, అన్నం లేదు. ఏమయ్యా మాకు అది కావాలా ఇది కావాలంటే ఎప్పుడు వచ్చారో అడగనే లేదు.
ఎప్పుడు వచ్చారు అడిగేవారు.
చాలా రాక్షసత్వంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు.
ఉపవేదికలలో సంగీతం, నృత్యం, జానపద ప్రదర్శనలకు ప్రేక్షకులు బాగానే ఆసక్తి కనబర్చారు. అయితే చర్చా వేదికల కార్యక్రమాలకు ప్రచారం కల్పించకపోవడం వల్ల చాలా భాగం ఖాళీగానే కనిపించాయి. ఇప్పటికైనా లోపాలను సవరించుకుని కార్యక్రమాలను ప్రణాళిక ప్రకారం నిర్వహించాలని స్థానిక ప్రతినిధులు, కళాకారులు కోరుతున్నారు.